తక్కువ ఈ రాత్రి వీడియోనా అనుకుంటున్నారా? కాదండి, ఇది మార్నింగ్ వీడియోనే. కొద్దిగా ఎక్కువే ఉండాలండి, మార్నింగ్ కూడా ఉంటుందని. అలా 15 రోజుల తర్వాత వచ్చింది కదా మా అమ్మాయి. అసలుకే చికెన్ అంటే బోల్డ్ ఇష్టము. కాలేజీలో పెట్టే చికెన్ కారంగా ఉంటుందంట, అది ఉప్పు ఉప్పు ఊదుకొని తినలేము మమ్మీ అని అంటుంది. అందుకని బిర్యానీ మటుకు నైట్ చేశాను, మార్నింగ్ కూడా ఉంటుందని. మా సాయి కొద్దిగా పెట్టుకొని పోయాడు, కొద్దిగా తిన్నాడు అనమాట. అయితే మా దగ్గర పనిచేసేట్టున్నాను కదా, వాళ్ళకి కూడా వేడివేడిగా అయితే పెట్టి చేశాను. నిన్నటి స్ట్రెస్ ఇవాళ బయటపడింది అంటే అర్థమయ్యే ఉంటుందిలేండి లేడీస్ అందరికీ. గబగబా లేచి ఫ్రెష్ అయ్యి తలస్నానం చేసేసి, బ్రష్ చేస్తే మటుకు ఆకలికి అసలు ఆగలం, అదేంటో కానీ బ్రష్ చేయకపోతే మటుకు ఒక పూటంతా అట్లానే ఉంటాము. నా ఫ్రెష్ అప్ వచ్చేలకే ఫుల్గా అయితే ఆకలేస్తుంది. ఇక్కడ మా వారికి పెట్టాను, మా చిన్నికి పెట్టాను, నేను కూడా తింటున్నాను. ఇంకా చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. మనకి ఎంత బాగాలేకపోయినా సరే ఇంట్లో పనులు మటుకు పెండింగ్ పెట్టుకోకూడదు. సో వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, నెక్స్ట్ డే కూడా మనకే ఆ పనులు. అందుకని ఎప్పటికప్పుడు బాగాలేకపోయినా సరే పనులు అయితే పెండింగ్ పెట్టుకోకూడదు. మిమ్మల్ని అడగలేదు కదా, టిఫిన్ ఏం చేశారు? ఉంటా అయితే అందరికి బై.